Duvvada family drama episode ఇప్పట్లో ముగిసేలా లేదు. భర్తే కావాలని వాణి ధర్నాలు చేస్తుంటే ప్రాణం పోయినా భార్యను దగ్గరికి రానిచ్చేది లేదని సీను తెగేసి చెప్తున్నారు. నా లైఫ్ అంతా సీనుకే అంకితమని మరోపక్క మాధురి రీల్స్ మీద రీల్స్ చేస్తున్నారు. దాదాపు పదమూడు రోజుల నుంచి దువ్వాడ ఇంటి ముందే వాణి టెంట్ వేసుకొని మరీ కూర్చున్నారు. ఇదంతా ఒక ఫ్లోలో కంటిన్యూ అవుతున్న టైంలో ఇప్పుడు divvala madhuri సడన్గా పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. దువ్వాడ ఉంటున్న ఇల్లు నిర్మించేందుకు తాను సీనుకు రెండు కోట్లు ఇచ్చానని, ఆ డబ్బు తనకు తిరిగిస్తే నిరభ్యంతరంగా వాణి ఆ ఇంట్లోకి వెళ్ళొచ్చంటూ చెప్పారు. నిన్నటి వరకు చచ్చినా బతికినా సీనుతోనే అని చెప్పిన మాధురి ఇప్పుడు సడన్గా తన డబ్బు తనకు ఇచ్చేస్తే సీనును వానికి ఇచ్చేస్తానని చెప్పడం హాట్ టాపిక్గా మారింది. పరిస్థితి చేజారిపోయేలా ఉండటంతో దువ్వాడ కూడా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాను ఉంటున్న ఇంటిని వైసీపీ పార్టీ ఆఫీస్గా మార్చేశారు. ఇప్పుడు ఆ ఇంటి చుట్టూ వైసీపీ ఫ్లెక్స్లు దర్శనమిస్తున్నాయి. టెక్కలి వైసీపీ కార్యాలయంతో పాటు ఎమ్మెల్సీ క్యాంప్ ఆఫీస్గా తన ఇంటిని మార్చేశారు దువ్వాడ. ఇంటి ముందే వాణి మద్దతుదారులు ఎప్పుడూ ఉంటూ ఉండటంతో తాను కూడా నలుగురు బాడీగార్డ్స్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నారు. ఇలా చేస్తే పార్టీ ఆఫీస్ దగ్గర గొడవ చేస్తుంది అనే కారణంతో వాణిని అక్కడి నుంచి పంపేయొచ్చు అనే ప్లాన్లో దువ్వాడ ఉన్నట్టు తెలుస్తోంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే వాణి కూడా వైసీపీకి చెందిన లీడరే. ఇక కొంతకాలంగా వాణి ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. మాధురి డిమాండ్ చేసినట్టు ఇప్పుడు రెండు కోట్లు మాధురికి ఇచ్చే పరిస్థితిలో వాణి లేరు. ఎలాగూ ఇవ్వలేదు అన్న ధైర్యంతోనే మాధురి ఈ సవాల్ విసిరింది అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వీళ్ళ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎలా ఉన్నా వీళ్ళ ముగ్గురి మధ్య కనిపిస్తున్న సీన్ చూస్తుంటే ఈ పంచాయతీ ఇప్పట్లో తెగేలా కనిపించడం లేదు.